హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి దాదాపు నాలుగు వందల ఎకరాలను విక్రయించాలనేటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూనుకున్నదో, పర్యావరణ, జాతీయ పక్షులకు సంబంధించి అకాడమిక్ మరియు సాంస్కృతిక పరమైనటువంటి ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి వేలం చేయాలని మార్చ్ ఎనిమిది నుంచి పదిహేను కూడా ఇవాళ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసి, ఏ రకంగా ఇవాళ విద్యా సంస్థకు సంబంధించినటువంటి ఈ నాలుగు వందల ఎకరాలు కార్పొరేట్ శక్తులకు లేదా ఇవాళ పెట్టుబడిదారులకు దారాదత్తం చేసి, ఏ రేవంత్ రెడ్డి గారైతే, ఏ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పదే పదే BJP మీద రాజకీయ విమర్శలు గుప్పించే మీరు ఎన్డీఏ ప్రభుత్వము ప్రైవేటీకరణ చేస్తా ఉన్నదని, మరి స్థలాలన్నీ కూడా బడా పారిశ్రామికవేత్తలకు అప్పగిస్తుందని చెప్పి ఏదైతే మరి దుష్ప్రచారం మీరు చేశారో, విద్యా సంస్థకు సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ఈ రకంగా వేలం చేయడం అంటే ఈ ప్రభుత్వానికి మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల హామీలు నెరవేర్చుకోవడానికి భావి తరాల భవిష్యత్తును తాకట్టు పెట్టేటువంటి అధికారం ఎవరిచ్చిందని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నది. దీని మీద ప్రభుత్వం పునరాలోచన చేసి ఉపసంహరించుకోకపోతే ఉద్యమాన్ని కూడా తరలేపుతామని చెప్పి, ఆ విలువైనటువంటి భూములను మరి కాపాడతామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, ప్రైవేట్ శక్తులకు, కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేసే ప్రమాదం ఉందని చెప్పి కూడా మిగతా యూనివర్సిటీలకు సంబంధించినటువంటి విద్యార్థులు, అధ్యాపకులు కూడా అప్రమత్తంగా ఉండి మీ భూములు కాపాడుకోండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, మేము ఇచ్చినటువంటి ఉచితాలు అమలు చేయాలంటే రాష్ట్ర ఆదాయము, వనరులు సరిపోవటం లేదని, మేము వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా పన్నులకు, వడ్డీలకు లేదా గత ప్రభుత్వాలు మేము చేసిన అప్పులకే సరిపోతుందని చెప్పి మాట్లాడడం చూస్తా ఉంటే, ఇవాళ telangana భవిష్యత్తును తాకట్టు పెట్టే విధంగా, అంధకారం నెట్టే విధంగా కేవలం రాజకీయ పబ్బం కోసం, ఓట్ల కోసం ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ఈ రకంగా భవిష్యత్తును అంధకారం చేసేటువంటి హక్కు మీకు లేదని భారతీయ జనతా పార్టీ దీన్ని వ్యతిరేకిస్తుంది. అది అవసరమైతే ఉద్యమాన్ని కూడా తెరలేపుతుందని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాను.